అని కూడా చూడకుండా ఇంటి సామాగ్రిని మొత్తాన్ని ఇంటి బయట వేసి ఇంటికి తాళం వేశారని ఎస్సీ హాస్టల్లో విధులు నిర్వహించి రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి ఆవేదన వ్యక్తం చేశారు కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని ఆలుగడ్డ కాలనీలో నివాసం ఉంటున్న ప్రభుత్వ ఎస్సీ బాలికల హాస్టల్లో వార్డెన్ గా పనిచేసి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి మీడియాతో మాట్లాడారు రెండు వేల సంవత్సరంలోని ఎస్సీ బాలికల హాస్టల్లో వార్డెన్ గా విధులు నిర్వహిస్తున్నప్పుడు వల్లకాటి నర్సయ్య ఇంట్లో అద్దెకు ఉండటం జరిగిందని అతను బాంబేలో ఉంటాడని అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి నెల అద్దె కట్టడం జరిగిందని తెలిపారు గత ఐదు నాలుగు సంవత్సరాల క్రితం పోగుల రవి అనే వ్యక్తి ఇల్లు కొన్నారని నా ఇంటి మొత్తం సామాగ్రిని ఇల్లు కొన్నానని చెప్పి నా ఇంటి మొత్తం సామాగ్రిని గత రెండు నెలల క్రితం బయట పడవేయటం జరిగిందని ఇటు విషయం పైన దోమకొండ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయటం జరిగింది బెక్కనూరు సిఐ ఇద్దరిని పిలుచుకుని మాట్లాడి ఒప్పందం పత్రం రాయించుకున్నారని నేను ఇల్లు కొంటానని నేను అంటున్నా ఇంటికి మరమ్మతులు చేసుకోవడం జరిగిందని మరమ్మతుల ఖర్చులు రెండు లక్షలకు పైగా కావడం జరిగిందని అటు డబ్బులను ఇస్తానని చెప్పి ఇవ్వకుండానే నా ఇంటి సామాగ్రి మొత్తాన్ని ఇంటి బయట గత పద్దెనిమిది రోజులు అవుతుందని నాకు చాలా బాధ అనిపిస్తుంది నేను ఉంటున్న ఇల్లుకు మరమ్మతులు చేసిన ఖర్చు డబ్బులు రెండు లక్షల రూపాయలు ఇప్పించగలరని అధికారులను జిల్లా కలెక్టర్ ని వేడుకుంటున్నారని అన్నారు తుమ్మగల బాలమణి వైఫ్ ఆఫ్ పోచయ్య నేను ఇక్కడికి రెండు వేల ఇరవై డిసెంబర్లో ఇన్ఛార్జిగా వచ్చిన ఎల్లారెడ్డి నుండి పూర్తిగా నాకు ట్రాన్స్ఫర్ రెండు వేల ఇరవై రెండులో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన రెండు వేల రెండులో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఇక్కడికి దోమకొండకు అప్పటి నుండి ఇక్కడనే దోమకొండ బాలికల సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో వార్డెన్గా పనిచేస్తూ రెండు వేల పన్నెండు నవంబర్ ముప్పై తారీఖు నాడు రిటైర్మెంట్ అయిన ఇక్కడ హాస్టల్కి ఉన్న ఇల్లు రెండు రూములు వల్లకటి నర్స్ అయ్యేది కిరాయికి తీసుకొని రెండు వందల యాభై నుండి కిరాయికి తీసుకొని మొన్నటి వరకు జనవరి ఇరవై ఏడు వరకు ఆ ఇంట్లోనే ఉన్న నేను నాకు తెలియకుండా నా కొడుకు అని చెప్పేసి రెండు వేల ఇరవైలో పోగుల రవని కొన్నాడంట రెండు వేల ఒకటిలో నేను కొన్న ఇల్లు కాల్ చేయమని వస్తే నేను కోర్టులో కేసు వేసిన అక్టోబర్ ఇరవై నాలుగు నాడు పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఎస్ఐ పిలిపిస్తే మేము మా ద్వారా మాట్లాడుకుని వస్తాం సార్ అని చెప్తే అప్పటిదాకా వినకుండా ఇరవై నాలుగు నాడు సామాన్ అంతా బయట పెట్టిండ్రు ప్రభాకర్ అని అతడు ఇప్పుడు జనవ బయట సామాను పెట్టినాక నేను పోలీస్ స్టేషన్ లో అప్లికేషన్ ఇస్తే కామారెడ్డి పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇస్తే బిక్కనూర్ సిఐకి సీఐకి ఫోన్ చేస్తే అక్కడ ఒప్పంద పత్రం రాసుకున్నాము నేను ఇన్ని రోజుల నుండి ఉంటున్నా నేను దా మంచి మరమ్మతులు చేయించుకొని నాకే అమ్ముతా అంటే నేను జయించుకున్నా నేను ఖాళీ చేయ ఒప్పంద నాకు అయిన ఖర్చులు కట్టిస్తే ఖాళీ చేస్తాను ఒకవేళ కిరాయికి ఇచ్చిన నేనే ఉంటాను ఒకవేళ అమ్మిన నేనే కొంటను ఒకవేళ నువ్వు ఇంట్లో ఉంటాయంటే నువ్వే ఉండాలి ఇంకా ఎవరిని రానియొద్దని చెప్పేసి ఒప్పంద పత్రం సిఐ దగ్గర రాసుకున్నాము ఆ ప్రకారంగా జన ఇరవై ఐదు అక్టోబరు ఇరవై ఐదు నాడు సిఐ దగ్గర ఒప్పంద పత్రం రాసుకొని ఇద్దరం సంతకాలు చేసినాము అప్పటి నుండి జనవరి ఫస్ట్ నాలుగైదు తారీఖు వరకు నాకు ఖర్చులు కట్టియలేదు మాట్లాడలేదు అందుకే నేను ఇల్లు ఖాళీ చేయలేదు తర్వాత జనవ అక్టోబరు ఇరవై నాలుగు నాడు దగ్గర మాట్లాడుకున్న ఒప్పందం పత్రం ప్రకారము వాళ్ళు నాకు ఖర్చులు కట్టియలేదు నేను ఖాళీ చేయలేదు బలవంతన జనవరి ఇరవై ఏడు నాడు వచ్చి ఇద్దరు అబ్బాయిలు రవి వచ్చి నన్ను బయటకు నూకేసి సామానంతా బయట పడేసి తాళం వేసుకొని పోయినరు ఇంకా నేను వెంటనే పోలీస్ స్టేషన్కు కామారెడ్డికి లాయర్ తోటి నోటీసులు పంపించిన వాళ్ళు నాపై ఎటువంటి సానుభూతి చూపించలేదు నేను రిటైర్మెంట్ ఉద్యోగిని నాకు షుగర్ బీపీ ఉంది కనీసం నాకు చేతగాని వేళ్లలో సామాన్ అంతా బయటపడేసి ఇప్పటికి పద్దెనిమిది రోజులు అవుతుంది దయచేసి మీరు నాకు ఏదన్నా సహాయం చేయాలని ఉన్నతాధికారులకు అధికారులకు రోజుల నుండి బయటనే సామాన్ ఉన్నది తాళాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి బీర్ వాళ్ళు రెండు ఉంగరాళ్ళు ఒక గొలుసు వెండి పట్టె గొలుసులు యాభై వేల పెన్షన్ ఉండే ఇక అప్పటి నుండి నా సామాన్ పాడైతుంది దయచేసి నేను పెట్టిన మరమ్మతులు రెండు లక్షల వరకు నాకు ఇప్పించి సహాయం చేయగలరని ఉన్నతాధికారులకు మనం చేస్తున్నాను ముప్పై నాడు కూడా కలెక్టర్కు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది ైనా నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న దయచేసి కలెక్టర్ గారు నా మనవి మన్నించి నాకు ఇప్పుడైనా సహాయం చేస్తారని మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను